కరీంనగర్ పట్టణంలోని కొండ సత్యలక్ష్మి గార్డెన్స్ లో నూతన సాఫ్ట్వేర్ కంపెనీని ప్రారంభించిన మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ కరీంనగర్ జిల్లా యువత ఉపాధి అవకాశాల కోసం బయటకు వెళ్లకుండా ఇక్కడికే కంపెనీలు తెచ్చేలా అభివృద్ధి చేస్తున్నామన్నారు. జిల్లా యువత కోసం ఇక్కడ ఉద్యోగ అవకాశాలు సృష్టించబడతాయి అని ఆయన పేర్కొన్నారు. మరో మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతోంది అని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లా మంత్రి అయిన నేను దావోస్ వెళ్లి వేల కోట్లు పెట్టుబడులు తెచ్చామన్నారు. దానిని కూడా విమర్శిస్తూ ప్రతిపక్ష పార్టీలు నీచ పరిస్థితికి దిగజారుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, సోడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఆరేపల్లి మోహన్, ఇతర నేతలు పాల్గొన్నారు.
మరి మాతో పాటు ఇక్కడికి విచ్చేసిన సహచర గౌరవ మంత్రివర్గ సోదరులు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా గౌరవ సహచర శాసనసభ్యులు డాక్టర్ సత్యనారాయణ గారు, అదేవిధంగా Satavahana urban development authority chairman సోదరులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు మా సోదరులు ఆరేపల్లి మోహన్ గారు, వారి మిత్రులు రాజకీయ రంగ ప్రవేశం చేయాలని మరి ఆలోచన చేసి ముందుకు నడుస్తా ఉన్న ఆర్ ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు, మరి అదేవిధంగా విలాస్ గారికి, ఐబిఎం సంస్థ నుంచి వచ్చేసిన మిత్రులకి, టెక్ మహీంద్రకు సంబంధించిన మిత్రులకి, అదేవిధంగా ఈరోజు వేదిక అటువైపు ఉన్న మా మిత్రులు సోదరులకి, సోదరిమణులకి, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. శ్యామ్ గారు మరి ఒక యువకుడుగా మళ్ళా తిరిగి తన ఊరికి మేలు చేయాలి, ఉపాధి గురించి నేను 7 సముద్రాలు దాటి అమెరికాకు వెళ్ళి మరి ఉద్యోగం అన్వేషణలో ఎన్ని కష్టాలు పడ్డానో ఆ విధంగా ఇక్కడ చదువుతున్న విద్యార్థులకు సులువుగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఒక తాపత్రయంతో, ఒక తలపుతో మరి శ్యామ్ గారు కరీంనగర్లో, అదేవిధంగా కరీంనగర్ IT టవర్లో ఈ సంస్థను స్థాపించి ఈ రోజు నుంచి వారి కార్యక్రమాలను మొదలు పెడతా ఉన్న తరుణంలో ఎలక్షన్ కోడ్ వచ్చిన నేపథ్యంలో IT టవర్లో ఈ కార్యక్రమం నిర్వహించలేకపోయినాం. ఎలక్షన్ కోడ్ ఉన్న నేపథ్యంలో ఇక్కడ ఈరోజు ఫంక్షన్ హాల్లో మరి కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమంతో పాటు రెండు యాప్లు, అప్లికేషన్స్ కూడా డెవలప్ చేసి మొదటగా కరీంనగర్ పట్టణ వాసులకి ప్రపంచవ్యాప్తంగా సేవలు అందించాలని ఒక మంచి ఆలోచనతోనే ఈ యాప్ మరి లాంచ్ చేసిన సందర్భంలో హృదయపూర్వకంగా టెక్ జీనీకి సంబంధించిన సంస్థ వారికి, ఈరోజు మేనేజింగ్ డైరెక్టర్, చైర్మన్ అయిన మరి శ్యామ్ గారు, సాయి గారు, దీంట్లో పనిచేస్తా ఉన్న ఇతర మిత్రులకు, సోదరులకు, సోదరిమణులకు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
మనం చూస్తా ఉన్నాం అనేక రకాల కార్యక్రమాలకు సంబంధించి ఈరోజు ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు చేస్తుంటే కూడా ఆర్థికంగా విధ్వంసం అయిన తర్వాత కూడా ఈరోజు ఒక క్రమశిక్షణతో కష్టపడి క్షేత్రస్థాయి ప్రజలకు లాభం చేయాలనే ప్రయత్నం జరుగుతుంటే కూడా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఏది ఏమైనా ఒక మాట మాత్రం ఇయ్యాల, అన్ని రంగాల సంక్షేమము, అభివృద్ధి, అన్ని రకాల కార్యక్రమం సమానంగా కొనసాగాలంటే సాంకేతికంగా మారుతున్నటువంటి విప్లవాత్మకమైన మార్పులు గతంలో రాజీవ్ గాంధీ గారు ఉన్నప్పుడు ఏ విధంగా అయితే ప్రవేశపెట్టినటువంటి, మన్మోహన్ సింగ్ గారు తీసుకొచ్చినటువంటి ఆర్థిక సంస్కరణలు, పివి నరసింహరావు గారు తీసుకొచ్చినటువంటి ఆర్థిక విప్లవంతో ఇలా ప్రపంచంతో పోటీ పడే స్థాయికి ఎదిగిన మన భారతదేశంలో తెలంగాణ తప్పకుండా ముందుండడానికి అందరూ కలిసి పనిచేస్తా ఉన్నాం. అందులో సోదరుడు కరీంనగర్ లాంటి ఈ యొక్క జిల్లాలో కొండా శ్యామ్ గారు 15 సంవత్సరాలు, నేను కూడా ఒకరోజు అమెరికాలో ఉన్నప్పుడు నెల రోజులు ఇద్దరు కూడా కలిసి చాలా కాలంగా తిరిగిన, ఎప్పుడు కూడా కష్టపడి నా ఊర్లో ఏమైనా చేయాలి, నా ఊర్లో ఏం చేయాలి, లచ్చన్న మా కుటుంబ సభ్యుడు లచ్చన్న ప్రేమతో ఇక్కడ నేను మంచిగా లేదు, రాజకీయంగా తమ్ముడు రా అంటే హుస్నాబాద్ పోయినా వేరే రాయే రాజన్న లచ్చన్న తీసుకుపోయినా వారి నాయన కొండ చిన్నమల్లయ్య గారి ఆశీర్వాదం ఎక్కడున్నా తప్పకుండా మనమని మీద ఉంటది. పెద్దలు బాబాయ్ అక్కనే రవి గారు ఉన్నారు. అందరూ కూడా ఇలా మా వదిన అంతా కూడా ఇలా కుటుంబ స్నేహితుడిగా కొంత ఫోన్ బంద్ చేసుకున్న పొద్దుగాల నుంచి ఫోన్ల మీద ఫోన్ వస్తా అని చెప్తే నమ్మడు, రానంటే కూడా ఇచ్చిపెట్టాడు. కాబట్టి ఎమ్మెల్యే ఆలస్యమైంది పాపం, నాకంటే కొంచెం ముందు వచ్చినారు మంత్రి గారు. ఏదేమైనా ఇలా చాలా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అందులో స్నేహితులు చిన్న పిల్లప్పటి నుంచి చూస్తున్న, చిన్న పిల్లగాడప్పటి నుంచి చూస్తున్నటువంటి శ్యామ్ గారు ఇలా కరీంనగర్లో ఒక IT రంగంలో కొంత ఉపాధి కల్పించే అవకాశానికి ఎదిగినారంటే నిజంగా గర్వంగా ఉంది. వారిని హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నా. అందరికీ శుభం జరిగే విధంగా శ్యామ్ను నిండుగా మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ ఈ కార్యక్రమం ముందుకు తీసుకుపోవాల్సిందిగా మేము పూర్తిగా అండగా ఉంటామన్న మాట మనం చేస్తూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాం.